బొక్కన్న చేసి గుంపు కట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా తొడగొట్టి సాగాలి రా తమ్ముడా మనకోసమే కోసమే జననేతకు మనము తప్ప ఎవరున్నారు రా మనమే సైన్యమై కదలాలి రా గెలవాలి సాగటి సమరం పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలి రా జగనన్న జెండనే ఎగరాలి రా చిన్న కొడుకు ఊరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు నువ్వే రావాలి ఎవరు వద్దు మాకు నువ్వు ఉంట మనకు మాకు ఎవరు ఎందుకు ఏం చేయడానికి ఏం వద్దు ఏం వద్దు అయ్యా నువ్వే కావాలా బేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా మురిసిపోయేలా రాజన్నరా పేదోల్లా పెదవుల్లో నవ్వులే నింపిండు తుడిసిండు కన్నీలురా కష్టాల తోడై నిలిసిండురా ఆనందాలతో మోడి నింపి తుడిసిండురా కొండతాడే అవ్వ తాత తాలకే పెద్ద కొడుకై కన్సోనా మెతుకైనాడో కంటి నిండా కునుకైనాడో ఏం తక్కువ చేసిండు రాజన్న కొడుకు గోరి పథకాన్ని పంపిండురా పేరింటి వరకు ఏం తక్కువ చేసిండు జగనన్న మనకు వైసీపీ చెండెత్తి పోదాము రా కొరకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా ఆత్మగౌరవంగా పేద గుండె పథకాలని ఇల్లు కట్టించిండురా సొంతింటి కలలేరాడురాకాలకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా మన కడుపు నింపి తను నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డు పడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా ప్రేమ గల్ల మన జగదన్నరా సిందూర రాజన్న కొడుకు కోరి పదకని పంపిండురా పేరింటి వరకు ఎంతకొడ సిందూర జగనన్న మనకు వైసీపీ జెండా తీ ఫోదామురా లా గెలుపు కొరకు ఇక రదే మంచి చేసా ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్ చుట్టుముట్టనే అవతాలే కునదలుగా మోసాలు అలవాటుగా పెట్టుకున్న పది మంది కుట్రదారులు అటువైపున అయినా మే బిడ్డ అదరుడు మీ బిడ్డ బెదరుడు ముక్కన్న చేసి గుంపు కట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా తొడగొట్టి సాగాలి రా తమ్ముడా మనకోసమే కోసమే బతిక జననేతకు మనము తప్ప మనమే సైన్యమై కదలాలి రా గెలవాలి సాగాటి సమరం నాకు చెమటలే పట్టాలే రా సిగనన్న చెండనే ఎగరాలి రా ఏం తక్కువ చేసిండు రాజన్న కొడుకు కోరి పథకాన్ని పంపిండు రా పేరింటి వరకు ఏం తక్కువ చేసిండు రా జగనన్న మనకు వైసీపీ చెండెత్తి పోదాము రా గెలుపు కొరకు ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు వేసే ఓటు మాత్రమే కాదు ఈ ఎన్నికల్లో మీ ఓటు రాబోయే మీ ఐదు సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్ మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం ఫ్రీ కన్సల్టేషన్ ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే త్వరపడండి వీనైన్ హాస్పిటల్స్ నైన్